హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathi Krishna vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. రెండవ శ్రావణ శుక్రవారం అనమాట. పూజ అయితే ఇంకా చేసుకోలేదు. మార్నింగ్ లేచేసి ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లు అవి పంపించిన తర్వాత నిదానంగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. మార్నింగ్ పూజ చేసుకోవటం వల్ల ఏంటంటే హడావిడి అయిపోతుందండి చాలా. పిల్లలకి ఒక పక్క ప్రశాంతంగా పూజ చేసుకోలేకపోతున్నాను. ఇంకా అందుకని చెప్పేసి డిసైడ్ అయిపోయా. ఇంకా ఈ శ్రావణ మాసం అంతా ఫస్ట్ పిల్లల్ని పంపించిన తర్వాతే నిదానంగా ఫ్రెష్ అప్ అయ్యేసి తర్వాత పూజ అదే అయితే చేసుకోవాలి. ఎందుకంటే ముందుగానే ఇల్లు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాతే పూజ అయితే స్టార్ట్ చేయాలి కదా. మార్నింగ్ ఆ పనులు అయితే అస్సలు కావట్లేదు. ఎంత తొందరగా లేచా కూడా హడావిడి అయితే స్టార్ట్ అయిపోతుంది పిల్లలు లేచిన తర్వాత. అందుకైతే పూజ అయితే తర్వాత చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను. పక్కన అయితే రైస్ అయితే పెట్టేశానండి. ఇంక ఇటు సైడు ఈరోజు మునక్కాయ సాంబార్ చేస్తున్నాను. కందిపప్పు అయితే పెట్టేశాను స్టవ్ మీద. మునక్కాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. అయితే కొంచెం తొందరగా లేచి పూజ అది చేసుకొని పిల్లలు లేచేలోపు పూజ అది చేసుకుందాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరట్లేదండి. ఇంకా పిల్లలు లేవంగానే హడావిడి అయిపోతూ ఉంది. సో ఇల్లు అదంతా క్లీన్ చేసుకోవాలి, తర్వాత పూజ చేసుకోవాలంటే కొంచెం టైం అయితే ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో దానివల్ల ఏంటంటే పిల్లల్ని పంపించిన తర్వాత ప్రశాంతంగా పూజ అయితే చేసుకుందామని డిసైడ్ అయిపోయాను. ఇంకా అప్పుడే కనీసం అమ్మవారి దగ్గర నేను పూజ చేసుకున్నానంటే హాఫ్ అన్ అవర్ అన్నా చదువుకుంటూ ఏమైనా శ్లోకాలు అవి చదువుకుంటూ ఉంటాను. అదే ఇంట్లో ఎవరు లేనప్పుడు చేసుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా కూర్చోవచ్చు కదా హడావిడి లేకుండా. సో అందుకని చెప్పేసి అలా డిసైడ్ అయిపోయాను. మీరు ఎర్లీ మార్నింగ్ ఎవరెవరు పూజ చేస్తున్నారు అన్నది కామెంట్ చేయండి. మంచిదే కానీ కాకపోతే తప్పదు కదండి, కొన్ని అస్సలు కుదరట్లేదన్నమాట, అలా అన్నమాట. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్లో వచ్చాక పూజ కంటే ఎక్కువ అలంకరణలు ఎక్కువైపోయాయండి అమ్మవారికి. ఒకరిని చూసుకొని ఒకరు అలంకరించడము అమ్మవారిని. సో పూజ అనేది తక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, అలంకారానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారన్నమాట. అలా కాకుండా మనం కూర్చున్న కాసేపైనా అమ్మవారిని బాగా స్మరించుకుంటూ, అందరి గురించి చెప్పట్లేదు, కొందరి గురించి చెప్తున్నాను నేను, ఎందుకంటే చూస్తున్నాను కాబట్టి చాలా వరకు అమ్మవారి దగ్గర కూర్చోవడం చాలా తక్కువ అయిపోయింది, కానీ అలంకరణ చేసేది ఎక్కువైపోయిందనమాట ఒకరినొకరు చూసుకొని. సో వీలైనంత వరకు అలా చేసుకోవటం వల్ల కూడా మనం కూడా టైర్డ్ అయిపోతామండి ఎక్కువ అవన్నీ చేయటం వల్ల కూడా. సో అలా కాకుండా కొంచెం అమ్మవారికి ప్రశాంతంగా కూర్చొని సహస్రనామాలు అవి చదువుకుంటూ ప్రశాంతంగా పూజ చేసుకుంటే హాయిగా ఉంటుంది. అదే అన్నమాట. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే అండి, అందరి గురించి అని కాదు, ఓకేనా. ఇంకా తర్వాత అయితే పప్పు ఉడకపెట్టేసాను కదా, పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత టిఫిన్కి వచ్చేసి సేమియా ఉప్మా చేస్తున్నానండి. సేమియా ఉప్మా ఏంటంటే చాలామంది ఇష్టపడరు కదా, ముద్ద ముద్దగా వస్తుందని. మా ఇంట్లో అంతేనండి, అస్సలు సేమియా ఉప్మా తిననే తినదు హంసిని అయితే. ఇషానికి అయితే చాలా ఇష్టము. ఇంకా హంసిని అయితే ఊరగాయ వేసుకొని అన్నం కలుపుకొని తినిందనమాట వేడన్నం అయితేనే. ఇంకా ఇక్కడైతే సేమియా ఉప్మా అయితే ఫస్ట్ చేసేటప్పుడు చెప్పలేదు కానీ చేశాక చెప్పింది నాకు ఉప్మా సేమియా ఉప్మా వద్దని. ఇంకా సరే వేడన్నం ఎలాగో అయింది కదా, దాంట్లో ఊరగాయ వేసుకొని కలుపుకొని తినేసింది. ముందే తెలిసింటే కనీసం ఇషానికి మ్యాగీ అంటే ఇష్టము, మ్యాగీ అన్నా చేసేదాన్ని. సో ఇద్దరికి అనేసి నేను ఇక్కడ సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. సేమియా ఉప్మా ఇలా కానీ చేశారంటే బాగా పొడి పొడిగా వస్తుందండి. ఒక కప్పు సేమియాకి ఒక 2 గ్లాసులు అయితే వాటర్ వేసుకోండి. తర్వాత ఇదిగో చూస్తున్నారు కదా, ఈ కప్పుతో అయితే నేను రోస్టెడ్ సేమియా అండి ఇది. నేను ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాను, పిల్లలు అప్పుడప్పుడు పాయసం అడుగుతూ ఉంటారు. సో ఇన్స్టెంట్గా జస్ట్ పాలల్లో ఉడికిస్తాను అంతే, దాంట్లో జీడిపప్పులు అలాంటివి ఏం వేయను, చక్కెర వేసి ఇచ్చేస్తూ ఉంటాను పిల్లలు అడిగినప్పుడల్లా. అందుకని నేను ఇక్కడ ఎక్కువ వరకు రోస్టెడ్ సేమియానే తెచ్చుకుంటాను. అట్లయితే ఒక గ్లాసు ఒక కప్పుకు వచ్చేసి ఒక కప్పు సేమియాకి 2 కప్పులు వచ్చేసి వాటర్ వేసేస్తే మనకు సరిపోతుందండి. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. సరే అయిందండి. ఇంకా సేమియా ఉప్మా అయితే పిల్లలకైతే పెట్టిచ్చేస్తున్నాను. ఇంకా ఇవాళ నేను పూజ అయ్యేంత వరకు ఏమీ తినను అనమాట. అందుకే సాంబార్లో కూడా నేను ఆనియన్ వేయలేదు. మామూలుగా అయితే కొంచెం మునక్కాయ సాంబార్లో ఆనియన్ కూడా వేస్తాను. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, సో ఈ vlog వచ్చేసి ఫ్రైడే కదా, ఇంకా అందుకని చెప్పేసి నేను ఆనియన్ కూడా వేయలేదు. పిల్లల వరకు మాత్రమే సేమియా ఉప్మా చేశాను. ఇంకా మిగతాది వచ్చేసి పక్కన పెట్టేశాను, ఎవరైనా ఇంటి దగ్గరికి వస్తారు కదా వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పేసి అదే అనమాట. ఇంకా ఇక్కడైతే సపరేట్ మునక్కాయలు అయితే ఉడకబెట్టేసుకున్నానండి. కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకొని మునక్కాయలు ఉడకబెట్టేసుకున్నాను. డైరెక్ట్ మనకి కందిపప్పుతో పాటు మునక్కాయలు ఉడకబెట్టేసాం అనుకోండి మెత్తగా అయిపోతాయి, అందుకనేసి వాటిని సపరేట్ అయితే ఉడకబెట్టేసుకున్నాను. మునక్కాయలు తొందరగా ఉడికిపోతాయి, కందిపప్పు మనకి ఒక 4-5 విజిల్స్ వస్తే కానీ ఉడకదు కదా, అందుకే. ఇంకా తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసానండి. ఇన్స్టెంట్గా నేను ముందుగానే ప్రిపేర్ చేసుకుంటాను ఈ చింతపండు పేస్ట్ అనేది. నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడైనా చూపిస్తాను మీకు. ఇలా కానీ చేసి పెట్టేసుకున్నారంటే అప్పటికప్పుడు నానబెట్టే పని ఉండదు, వేస్టేజ్ ఉండదు మనకి. అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా ఇలా వేసేసుకోవచ్చు. తర్వాత ఒక 2 స్పూన్ల సాంబార్ పొడి వేస్తున్నాను. అలాగే కొంచెం మిర్చి పౌడర్ కూడా వేసానండి. ఈ సాంబార్ పొడిలో కొంచెం మిరపకాయలు అసలు కారమే లేవు, అందుకే ఒక అర స్పూన్ వచ్చేసి దాంట్లోనే మిర్చి పౌడర్ కూడా వేసేసాను. ఇదంతా కూడా బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా తర్వాత పైన కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు వేసేసాను.
ఇంకా వీటిని సిమ్లో పెట్టేసేసుకొని వదిలేసామంటే ఉడుకుతూ ఉంటుంది బాగా. ఇందులో ఇష్టం ఉండే వాళ్ళు కొంచెం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చండి సాంబార్లో. నేను మర్చిపోయాను, తర్వాత వేసానులేండి. తిరగమాత పెట్టేసేటప్పుడు కొంచెం ఎండు కొబ్బరి వేసేసాను. ఇంక ఇది సిమ్లో పెట్టేసి ఉడికేలోపు పిల్లలకైతే జడలు వేసేసి రావాలి. కొన్ని ఇంకా పిల్లలైతే రెడీ అయిపోయారు. ఇంకా ముందు రోజు తెచ్చిన ఫ్రూట్స్ అవి ఉన్నాయి. ఇంకా దానిమ్మలు కూడా దానిమ్మ గింజలు ఒలిచేసి పెట్టేశాను, నైటే పెట్టేశాను. మార్నింగ్ అంటే కొంచెం హడావిడి ఉంటుంది కదా, అందుకే నైటే ఒలిచేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా అవి అయితే బాక్స్కి పెట్టిచ్చేస్తున్నాను. ఇంకోటి మొన్న కుడుములు చేశానండి గరుడ పంచమి రోజు. సో కొంచెం పిండి ఎక్కువసేపు నిలబడలేక పక్కన పెట్టేశాను అనమాట. దేవుడి వరకు కుడుములు చేసేసి నైవేద్యం వరకు పెట్టేశాను. తర్వాత ఇంకా మిగతా పిండిని భక్షాలు చేశాను. చాలా బాగా కుదిరాయండి. గోధుమ పిండితో చేశాను నేను భక్షాలు. మనకి ఇక్కడ తెలంగాణలో ఏంటంటే పేని రవ్వ దొరకదండి. పేని రవ్వ ఉంటే భక్షాలకి చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఊరికి తెచ్చుకోవాలి పేని రవ్వ. ఇంకా భక్ష్యం అయితే పెట్టాను, చాలా బాగుందండి భక్ష్యం అయితే. అసలు ఆ హంసిని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తీసుకొని తిన్నారంట. మరుసటి రోజు కూడా ఇంకా 2 భక్షాలు ఉంటే తీసుకెళ్ళింది వాళ్ళ ఫ్రెండ్స్కి అని చెప్పేసి. ఇలా ఏదైనా వెరైటీ చేసినప్పుడు పాపం పిల్లలు షేర్ చేసుకుంటారు కదా అనేసి కొంచెం ఎక్కువే పెడతాను, అదే అనమాట. ఇంకా బాక్స్ అయితే సాంబార్ కలిపేసి పెట్టేశాను. పైన కొంచెం మళ్ళీ డ్రై అయిపోతుంది వాళ్ళు తినే అంతవరకు అనేసి కొంచెం పైన అయితే సాంబార్ పెట్టేశాను. ఇంకా అలాగే కొంచెం పెరుగన్నము. ఇంకా వీళ్ళకి 2 బ్రేక్స్ ఉంటాయండి. ఇంకా ఆఫ్టర్నూన్ బ్రేక్ ఒకటి, మళ్ళీ టిఫిన్ బ్రేక్ ఒకటి ఉంటుంది. ఇంకా టిఫిన్ తినేసి వెళ్తారు కాబట్టి ఇంకా ఆ టైంలో ఫ్రూట్స్ అయితే తినేస్తారు. లంచ్ తర్వాత మళ్ళీ ఒక బ్రేక్ ఉంటుంది, అప్పుడైతే ఈ భక్ష్యం తినేస్తారులే అని చెప్పేసి రోజుకి ఇలా 2 స్నాక్స్ ఇవ్వాల్సి వస్తుంది. నాకైతే దిక్కు తోచట్లేదు ఏం పెట్టాలా అన్నది, అదే అనమాట. ఒక్కోసారి అయితే లేస్ కానీ ఏమన్నా చిప్స్ అలా ఉంటే కూడా పెట్టించేస్తూ ఉంటాను. ఇంకా బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా ఇంకా రెడీ అయిపోతూ ఉన్నారు. ఫస్ట్ వీళ్ళకి ఏంటంటే జడలు వేయటమే పెద్ద ఇదే అండి. డైలీ రిబ్బన్లు వేయాలి కదా పిల్లలకి. సో అది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది పిల్లలకైతే. ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయింది. బాక్స్ అయితే పిల్లలకి ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంకా మిగతా రైస్ హాట్ బాక్స్కి తీసి పెట్టేసుకున్నానండి. నేను తినే టైంకి మళ్ళీ చల్లగా అయిపోతుంది అనేసి ఇలా అన్నం అయితూనే కొంచెం హాట్ బాక్స్కి తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను.
ఇగోండి, ఇక లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చూస్తారు కదా ఎంత పని ఉంటుంది కదా ఆడవాళ్ళకి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం చూస్తున్నారు కదండి. తుడుచుకున్న టవళ్ళు కూడా అలాగే పడేస్తారనమాట. వాళ్ళకి ఆరేసేకి టైం ఉండదు అసలు. ఇంకా అవన్నీ నీట్గా చేసుకొని ఇదంతా ఊడ్చుకొని ఇదంతా అయ్యేసరికి నాకు సుమారుగా 1 అవర్ పడుతుంది టైం అయితే. ఇంకా హంసినికి ఈరోజు ఫ్రైడే కదా, స్పోర్ట్స్ డ్రెస్ అనమాట. పింక్ కలర్ షర్టు, కింద ప్యాంట్ వచ్చేసి వైట్ కలరు, అదే కలర్ పింక్ కలర్ రిబ్బన్లు అనమాట. భలే వెరైటీగా ఉంటుంది ఆ రిబ్బన్లు అయితే. అంటే వీళ్ళకి స్పోర్ట్స్ డ్రెస్సు ఫోర్ ఉంటాయండి. 4 డ్రెస్సెస్ ఉంటాయి, కలర్స్ 4 కలర్స్. బ్లూ ఒకటి, వైట్, ఇంకా ఇంకోటి పింక్, ఇంకోటి ఏదో ఉందండి, ఇంకో కలర్ ఏదో ఉంది, గ్రీన్ అనుకుంటా. వాటికి షర్ట్ కలరు రిబ్బన్లు అనమాట. ఈ కలర్ చూసారు కదా, పింక్ కలరు భలే ఉన్నాయి. ఇంకా అది ఇషానీకి అయితే Saturday sports dress white frock, హంసినీకి Friday sports, ఇషానీకి Saturday అనమాట. ఇంకా పిల్లలైతే బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయాక ఇంకా చకచక అస్సలు కూర్చునే టైం కూడా ఉండదండి. ఇంకా పూజకైతే టైం అయిపోతుంది. నాకు 10 దాటిందంటే అస్సలు పూజ చేయాలనిపించదు. అందుకే ఇంకా అంతలోపు అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా స్టవ్ దగ్గర ముగ్గు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా కొంచెం అమ్మవారికి అయితే నైవేద్యం చేద్దాము అని చెప్పేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి తలస్నానం చేసి ఇంకా నైవేద్యం అయితే చేస్తున్నానండి. నైవేద్యం వచ్చేసి కేసరి చేస్తున్నాను ఈరోజు. ఇంకా కేసరికి వచ్చేసి కొంచెం మూకుడులో కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని అలాగే కొంచెం జీడిపప్పులు, ఇంకా కిస్మిస్ అలాంటివి వేయలేదండి, నా దగ్గర లేవు. ఇంకా జీడిపప్పులే వేస్తున్నాను. జీడిపప్పులు ఇలా తుంచి వేసుకుంటూ ఉన్నాను. ఈ శ్రావణ మాసం వచ్చిందంటే మంగళవారము శుక్రవారం తప్పకుండా నైవేద్యం అయితే పెడతానండి. మిగతా రోజుల్లో అంటే కుదరదు, కానీ ఇంకా ఫ్రైడే అలాగే ట్యూస్డే అయితే తప్పకుండా నైవేద్యం అయితే అమ్మవారికి పెడతాను. గడ్డి జీడిపప్పులు వేయించేసుకున్నాను. ఇందులోని రవ్వ వేస్తున్నానండి, బొంబాయి రవ్వ వేస్తున్నాను. బొంబాయి రవ్వ కూడా లైట్గా అలా వేయించుకుంటున్నాను అదే నెయ్యిలోని. ఇంకా పక్కనైతే కొంచెం తొందరగా మనకి ఉడకడానికి నైవేద్యము పక్కనైతే హాట్ వాటర్ పెట్టేసుకున్నాను గిన్నెలో. గోండి ఇలా లైట్గా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఇష్టం ఉండే వాళ్ళు కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు మరిగే వాటర్లో అయినా కూడా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా మనము రవ్వ ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా కేసరి కలర్ అయితే వేసేసాను.
వేసేసి ఇదంతా కలిసాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొలతల ప్రకారం ఏమీ వేయట్లేదండి, అందాజుగానే వేస్తున్నాను. నైవేద్యము కొంచెం లూజ్గా ఉండాలంటే ఒకటికి ఒక 3 గ్లాసులు అయితే వాటర్ వేసానండి. మామూలుగా మనకి కేక్ లాగా ఇలా రావాలి అంటే ఒక 2 గ్లాసులు అయితే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి రవ్వ అయితే మనం ఏ క్వాంటిటీ తీసుకున్నామో చక్కెర కూడా నేను కొంచెం తగ్గించి తీసుకున్నానండి. ఇంక ఇప్పుడంతా కలిపాక పైన కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఇదంతా ఈ చక్కెర వేసాం కదా మనం, ఇదంతా బాగా కరిగిపోయి మనకి కేసరి అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇంకా పైన అయితే కొంచెం మనం ఫ్రై చేసుకున్నాం కదా ముందుగా ఆ జీడిపప్పులు అయితే వేసేసుకొని కలుపుకొని ఇంకా దేవుడికి అయితే ప్రసాదం పెట్టేసేయాలి. ఇంకా దీపారాధన పూలు పెట్టేసి అన్నీ చేసుకొని వచ్చి నైవేద్యం చేస్తున్నానండి. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత పూజ అయితే ఇంకా సహస్రనామాలు అవన్నీ చదువుకోవాలి. ఇంకా ఇలా చేసుకున్నామనుకోండి హడావిడి లేకుండా పూజ అయితే ప్రశాంతంగా చేసుకోవచ్చు. కొన్ని పూలు అవన్నీ పెట్టేసుకొని పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. గొండి ఇంకా అమ్మవారివి సహస్రనామాలు, అలాగే లలిత సహస్రనామము వచ్చండి, కొంచెం వచ్చు నోటికి. ఇంకా చూసి అయితే చదువుకుంటాను కానీ చూడకుండా అయితే చెప్పలేను. ఇంకా విష్ణు సహస్రనామం అయితే డైలీ చదువుకుంటూ ఉంటాను కాబట్టి నోటెడ్. ఇక్కడ చూసారా కదంబ పువ్వు అనమాట. మా వారు పూజ చేపించడానికి వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ వాళ్ళు ఇచ్చారండి, ఒక కదంబ పువ్వు ఇచ్చారు. తర్వాత మరుసటి రోజు మళ్ళీ చాలా ఇచ్చారు. అది నేను నెక్స్ట్ ట్యూస్డే చూపిస్తాను మీకు. దేవుడికి పెట్టేసుకొని ఈ పువ్వు పెట్టిన తర్వాత చాలామంది అడిగారండి కదంబ పువ్వు ఎక్కడ అనేసి, మెసేజ్లు అయితే చాలా వచ్చాయి. ఇది వచ్చేసి మా వారు పూజకి వెళ్తే వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉందంట అండి, వాళ్ళు ఇచ్చారు. ఇది అండి ఇవాల్టి నా పూజ అనమాట, రెండవ శ్రావణ శుక్రవారం పూజ. మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారు అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you so much for.